Hi, welcome back to my channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మాత్రం మస్తు జబర్దస్త్గా ఉన్నా. ఈరోజు మనం చికెను విత్ ఆలుగడ్డ కూర వండుతున్నాం అనమాట. ఈ రెండు కాంబినేషన్ మస్తు ఉంటుంది. మేము చిన్నప్పుడు మా అమ్మ చేసి పెడుతుండే, మాకు మంచిగా ఉంటుంది. నేను కూడా ఇప్పుడు మీకు చూపిస్తా ప్రాసెస్ ఏందో. మనము స్టవ్ ముట్టించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె కాగిన తర్వాత కొంచెం నూనె పోసుకోవాలి. గిన్నె కాగిన తర్వాత నూనె పోసుకుందాం కొంచెము. నూనె కాగిన తర్వాత మనం ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. మెల్లగా పైన ఆయిల్ పడుతుంది అనమాట, మెల్లగా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఉల్లిగడ్డ మెత్తగా అయ్యేదాకా మూత పెట్టుకుందాము. కొంచెం కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మెత్తగా కావాలి ఉల్లిగడ్డ, మంచిగా వేయగాలన్నమాట. ఒక రెండు నిమిషాల తర్వాత ఉల్లిగడ్డ మెత్తగా ఉడికిందా లేదా చూసుకోవాలి. మెత్తగా అయిపోయింది ఉల్లిగడ్డ, కనిపిస్తుందా మీకు? ఇట్లా మెత్తగా అయిపోవాలన్నమాట. బాగా ఉడికిపోవాలి ఉల్లిగడ్డ నూనెలా. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి, కడిగి వేసుకోండి. ఒక టీ స్పూను అల్లం వెల్లిగడ్డ వేసుకోవాలా. దాంట్లోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి.
రుచికి తగ్గట్టు ఉప్పు.
అన్నీ ఇప్పుడు కలిపి వేసుకున్నాక కలుపుకోవాలి ఒకసారి. కలుపుకొని ఉల్లి అది అల్లం వెల్లిగడ్డ వేసుకున్నాం కదా, అది పచ్చి వాసన అంతా పోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. మళ్ళీ మూత తీసి మొత్తం మంచిగా అన్నీ కలిసిపోయి అంతా మంచిగా అయిపోయింది కదా. ఇప్పుడు దాంట్లో నేను కిలో చికెన్ తీసుకున్నాను అనమాట. దీంట్లో వేసేస్తున్నా. మొత్తం దాంట్లో వేసుకోవాలి చికెన్ చికెన్ మొత్తం బాగా కడిగి వేసుకోవాలా. దాంట్లోనే కట్ చేసి ఆలుగడ్డ కూడా వేసుకోవాలి. పొట్టు తీసుకొని వేసుకున్నా నేను, ఆప్షనల్. మీరు పొట్టు కావాలంటే వేసుకోండి, లేదంటే పొట్టు తీసి కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. ఇది వేసుకున్నా కానీ అన్నీ కడిగి వేసుకోవాలి అంతే, ఇంకేం లేదు. మనం ఆలుగడ్డ పొట్టుతోటనే వేసుకోవచ్చు, పొట్టు తీసి కూడా వేసుకోవచ్చు, ఏం బాధ లేదు. ఎట్లనైనా వేసుకోండి, మీ ఇష్టము. ఇది ఒకసారి బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టొద్దు మనము, ఒక ఐదు నిమిషాలు అట్నే వదిలేద్దాము. మూత మాత్రం పెట్టకండి. ఐదు నిమిషాల తర్వాత కలుపుకోవాలి. ఇట్లా చికెన్లకి మొత్తం వాటర్ అంతా సపరేట్ అయిపోవాలన్నమాట, ఇనికిపోవాలి మొత్తం, ఆయిలే కనిపించాలి మనకి, నీళ్ళు అసలు కనిపించద్దు. అట్లా అంత అంతసేపు ఉడకబెట్టుకోవాలి చికెన్ ఆలుగడ్డని. కనిపిస్తుందా మీకు? ఇట్లా అంతే. ఇప్పుడు మనం దీంట్లో నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు వేసుకుందాము.
రెండు స్పూన్ల ధనియా పొడి వేసుకోవాలి. స్పూన్ కారం వేసుకోండి. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, మేము తక్కువ తింటామండి. అందులోనే మిరియాలు జీలకర్ర కలిపి మిక్సీ కొట్టుకున్న పౌడర్ వేసుకోండి. కసూరి మేతి వేసుకోవాలి. ఇది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం మనము, ఎందుకంటే చికెన్కి మసాలాలన్నీ పట్టాలి కదా. ఈ విధంగా కలుపుకొని పెట్టుకున్నామంటే అంత మంచిగా మిక్స్ అయిపోయి మంచిగా చికెన్కి అంతా పడుతుంది మసాలా. నిమిషాలు మూత పెట్టుకోవాలన్నాం కదా, ఇట్లా గుంతలా ఉంది పెట్టుకోండి. దాంట్లో కొన్ని నీళ్ళు పోసాము. ఇది ఆవిరికి ఉడికిపోతుంది. ఇది నీళ్ళు కాగిన తర్వాత ఆ నీళ్ళు దీంట్లో వేసి చేస్తే ఇంకా సూపర్ టేస్ట్ వస్తుంది. మా అమ్మ చెప్తుండే నాకు. ఇట్లా నీళ్ళు కాగినాయి కదా, మనము గ్యాస్ తగ్గించుకొని ఈ నీళ్ళని మెల్లగా తీసుకోవాలి. మూత తీసి చూసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. ఎసరు కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇందులో మనము చిన్న టమాటా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే కొత్తిమీర పుదీనా కడిగి వేసుకోవాలి కొంచెం కొంచెము. అందులోనే ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. అన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి మంచిగా. కిందిది పైది అంతా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇందాక మనము బౌల్లో నీళ్ళు పెట్టుకున్నాం కదా, అదే దీనిపైన మూతలాగా ఆ నీళ్ళు పోసేద్దాము. ఇప్పుడు మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది మనకి చికెన్ ఆలుగడ్డ. ఒకసారి ఉప్పు చూసేసుకుందాము. ఉప్పు చూసుకొని సెట్ చేసుకుందాం. ఉప్పు చూసేసుకుందాం మనము. సరిపోయింది, పర్ఫెక్ట్గా వచ్చేసింది అంతా. ఇప్పుడు మూత పెట్టుకొని మనం ఉడకబెట్టుకుందాము. పీసులు మంచిగా మెత్తగా ఉడుకుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుంటే అంతే అండి, కర్రీ చిక్కబడిపోయింది, గ్రేవీ అంతే. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది మనకి. చూడండి మెత్తగా ఉడికిపోయింది సాఫ్ట్గా. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది అండి. ఆలుగడ్డ చికెన్ కర్రీ ఇది చాలా మంచి టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి చూడండి. నా కామెంట్స్లో చెప్పండి ట్రై చేసిన తర్వాత. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని గంటని గట్టిగా కొట్టేసేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.